సో రాష్ట్రంలో ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి తీపి కబురు అయితే చెప్పడం జరిగింది. పెన్షనర్ల సమస్యలకు ప్రథమ ప్రాధాన్యత. పెన్షనర్ల అపరిష్కృత సమస్యల పరిష్కారానికి తమ శాఖ చిత్తశుద్ధితో పనిచేస్తుందని కస్టమ్స్ సెంట్రల్ జీఎస్టీ రాష్ట్ర కమిషనర్ సాధు నరసింహారెడ్డి అయితే తెలిపారు. గుంటూరులోని జీఎస్టీ ప్రధాన కార్యాలయంలో కేంద్ర జీఎస్టీ శాఖ తమ ఇక్కడ విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్ అదాలత్ అయితే నిర్వహించిందనమాట. ఇందులో ఆయన మాట్లాడుతూ పెన్షనర్లు అంతా కూడా తమ శాఖకు కుటుంబ సభ్యులేనన్నారు. ఉద్యోగుల సమస్యల కంటే పెన్షనర్ల సమస్యలే తొలి ప్రాధాన్యత ఇస్తు ఇస్తున్నామన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసే ఈ అదాలత్ల ద్వారా పెన్షనర్ల సభ్యులకు సత్వర పరిష్కారం లభిస్తుందని, అదాలత్తో సంబంధం లేకుండా పెన్షనర్లు తమ సమస్యలపై ఎప్పుడైనా కూడా తమకు కలవచ్చని, సలహాలు సూచనలు స్వీకరిస్తామని నరసింహారెడ్డి అయితే ఇక్కడ వెల్లడించారు. పెన్షనర్ల సంఘం రాష్ట్ర నాయకుడు గద్దె తిలక్ టి వివేకానంద మాట్లాడుతూ పెన్షనర్ల సమస్యలపై కమిషనర్ బాసటగా నిలవడం ప్రశంసనీయమన్నారు. తొలుత కమిషనర్ పెన్షనర్లతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారని, అదాలత్లో జీఎస్టీ జాయింట్ కమిషనర్ వి ఆది లక్ష్మీనారాయణతో పాటు ఇతర అధికారులు సీతారామరాజు మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. విశ్రాంత ఉద్యోగి సత్కారం కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా రాష్ట్రంలో ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి అధిక ప్రాధాన్యత అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.